హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ మీ విలువైన టైం కేటాయించి చూస్తున్నారండి. చాలా చాలా thanks అండి మీ అందరికీ పేరు పేరున. ఈరోజు నుంచి మహాలయ పక్షాలు స్టార్ట్ అవుతున్నాయండి. కీడు రోజులు అంటారు. మంచి పనులు ఏవి చేయరు, శుభకార్యాలు ఏవి చేయరు.
Conflict, clashing differences, incompatibility. గొడవలు జరుగుతున్నాయి, ఒకరికొకరికి డిఫరెన్సెస్ చాలా, తారతమ్య భేదాలు చాలా ఉన్నాయి. ఇద్దరికి కలిసి రాకపోవటం, ఏదో ఒక సిచ్యువేషన్లో గొడవలు జరగటం జరుగుతూ ఉందండి. ఇవన్నీ తలుచుకుంటున్నారన్నమాట. గతంలో తనకేమైతే జరిగినాయో అవన్నీ తలుచుకుంటున్నారు తను. Rejection, abandoned, dismissed, irrational fear. తనకి మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారన్న భయం ఉందండి. తన్ని యాక్సెప్ట్ చేయరేమో అన్న భయం, నలుగురు తన్ని నిందిస్తారేమో అన్న భయం, ఓవరాల్గా తిరస్కరిస్తారేమో అందరూ. ఈ విధంగా గతంలో సమస్యలు వచ్చినాయి, తన్ని ఎవరు పట్టించుకోరేమో అనే సిచ్యువేషన్ తనలో కనిపిస్తుందండి. లాయాలిటీ, ట్రస్టింగ్, రిలయబుల్, బిలీవింగ్. నమ్మకం, విశ్వాసం, నిజాయితీగా మీతో ఉండాలి అని చెప్పి తను కోరుకుంటున్నారు. లాయల్గా ఉండాలి మీతో, ఇక ముందు అబద్ధాలు ఆడకుండా మంచిగా నిజాయితీగా ఉండాలి. మీరు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో తన పైన, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిజాయితీగా ఉండాలి అని తను కోరుకుంటున్నారు. మిస్టేక్స్, తన తప్పులు చాలా ఉన్నాయి, అందులో అపార్థాలు కూడా ఉన్నాయి. తను రాంగ్ డెసిషన్స్ తీసుకోవటం, ఇవన్నీ మిస్టేక్స్. తన తప్పులు తను అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడు ఏవైతే జరిగినాయో. బ్యూటీ, మీపై ఆకర్షణ బాగుందండి. మీరు చాలా గ్రేస్ఫుల్గా ఉంటారని తను ఆకర్షితులు అవుతున్నారు. తను మీరు చాలా కైండ్ హార్టెడ్ పర్సన్, అంటే చాలా దయగల పర్సన్ అన్నమాట. మీరు ఎవరినైనా చాలా చక్కగా చూసుకునే పర్సన్, అందరినీ ఒకే విధంగా చూసుకుంటారు. తన మన భేదం ఉండదు, అందరితో మంచిగా దయగా మాట్లాడతారన్నమాట. మీ బిహేవియరే దయగల బిహేవియర్ అన్నమాట. Open heart, receptive, empathy, vulnerable.
తన హార్ట్ మీకు తెరిచే ఉందని చెప్తున్నారండి. తను మిమ్మల్ని అర్థం చేసుకోవాలి. తను ఇవన్నీ ఫీల్ అవుతున్నప్పుడు తనకి ఒక రకమైన బలహీనత కనబడుతుంది అన్నమాట తనలో. చేయటం అయితే చేశారు, తప్పులు తను చేసినవి తనకు అర్థమవుతుంది, ఆ రోజుల్లో ఆ విధంగా చేశారు. కానీ ఇప్పుడు అవన్నీ తలుచుకొని తన పర్సనాలిటీలో ఏవైతే మార్పులు చేసుకోవాలనుకుంటున్నారో తనకి కొంచెం గిల్టీ ఫీలింగు, ఒక బలహీనత ఫీలింగ్స్ తనకు కలుగుతున్నాయి అన్నమాట. Hopeless, sinking, despair, falling apart. నిరాశ, నిస్పృహ, తేలిపోవటం లాగా తనకి ఏం తోచట్లా, ఏం చేయాలో అర్థం కావట్లా, ఆశలు మినుగారిపోతున్నాయి అన్నమాట. తనకు వెలుగు అనేది కనిపిస్తుందా లేదా తెలియదు. నిరాశ, నిస్పృహలు ఎక్కువగా ఉంటున్నాయి తనలో. ఇది జరుగుతుందా జరగదా, కాసేపు అవుతుంది అనిపిస్తుంది, కాసేపు రిజెక్ట్ చేస్తారేమో అనిపిస్తుంది. మీరు తనకేం అర్థం కాని పరిస్థితి. నిజం వెలుగు చూడాలి, స్పష్టంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి అని తను కోరుకుంటున్నారు. ఇప్పుడు ఎంత కోరుకున్నా అది డెసిషన్ తీసుకునే స్టేజ్కి రావాలి కదా. షాకింగ్, టర్మాయిల్, ట్రబుల్, అన్ఎక్స్పెక్టెడ్. అనుకోకుండా ఏవో జరగటం, అనుకోని సమస్యలు రావటం, వాటితో జరగకూడని జరుగుతున్నాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. కాన్సిక్వెన్సెస్, కాజ్, ఎఫెక్ట్, డెప్త్స్. ఫలితాలు, ఇది కర్మ బేస్డ్ అయ్యే ఉంది, కర్మ ప్రకారంగా జరుగుతుంది ఇదంతా అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. ఏదైతే తను చేశారో దాని ప్రభావం ఇప్పుడు తను అనుభవిస్తున్నారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఏదైతే తెలియక చేసిన తప్పులు అవి ఇప్పుడు నేను ఇంత బాధపడాల్సి వస్తుంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. కర్మను అనుభవిస్తున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు.
Up security. తనలో కొన్ని రహస్యాలు మీకు చెప్పకుండా దాచిపెట్టడం, స్పష్టంగా మాట్లాడలేకపోవటం చేయటం వల్ల తను సెక్యూర్గా మీ దగ్గర ఉండలేకపోయారు. ఫ్యామిలీ, తన ఫ్యామిలీ తనకు గుర్తుకొస్తుంది. ప్రెగ్నెన్సీ ఉండే పర్సన్ ఉన్నారు. తను తండ్రి అవ్వబోతున్నానో తల్లి అవ్వబోతున్నానన్న ఆనందం ఒకవైపు, కొంతమందికి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే మిమ్మల్ని వదిలేసిన పర్సన్ వారికి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం, ప్రెగ్నెన్సీలో ఉండి ఉండొచ్చు. కొంతమంది పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. కొంతమంది విడిపోయాక వారికి పిల్లలు, అంటే ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు దూరంగా జరిగినట్లయితే పిల్లలకు కలిగే అవకాశం ఉందన్నమాట. ఆ వ్యక్తి లోపల చాలా కన్ఫ్యూషన్స్ ఉన్నాయండి. గొడవలు, భయం, ఇవన్నీ తన్ని కన్ఫ్యూషన్ స్టేటస్లో ఉంచుతుందన్నమాట. తాను తప్పు చేశానేమో లేదా తప్పుగా అర్థం చేసుకున్నానేమో అన్న పశ్చాత్తాపం ఉన్నది ఈ పర్సన్లో. మీరు ఎక్కడ తిరస్కరిస్తారో, విడిచిపెడతారో అనే భయం తనకి పట్టుకుందనమాట. అతను కానీ ఆమె కానీ నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అంతలోపే వారికి ఏమనిపిస్తుంది, లాయల్టీగా, నిజాయితీగా, క్లారిటీ కోసం తెలుసుకోవాలి అనే తపన వారిలో ఉంది. వారు కానీ వారు ప్రేమ బంధంలో లవర్స్ అయితే పెళ్లి దాకా తీసుకెళ్ళాలి, సీరియస్గా కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. అదే మ్యారేజ్ అయిన వాళ్ళైతే రీయూనియన్ అవ్వాలి, మీతో లాంగ్ టర్మ్ వరకు హ్యాపీగా జీవించాలి మీతోనే అని ఫీల్ అవుతున్నారు. కర్మ కార్డు చెప్పేది ఏంటంటే వారు ఏమనుకుంటున్నారు, గతంలో చేసిన సమస్యల వల్ల ఇప్పుడు వారు అనుభవిస్తున్నారు, దాని ఫలితం తను ఇప్పుడు అనుభవిస్తున్నారని తను ఫీల్ అవుతున్నారండి. ఈ విధంగా తను తన మనసులో అనుకుంటున్నారు.
మీకు అర్థమవుతూ ఉండొచ్చు, దగ్గర కొంచెం మీకు కనిపిస్తూ ఉన్న పర్సన్ అయితే, మీ సరౌండింగ్స్లో ఉన్న పర్సన్ అయితే వారి పరిస్థితి మీకు అర్థమవుతూ ఉండుండొచ్చు. మీకు కొంత దూరంగా ఉన్నా మీరు అర్థం చేసుకోగలరు. వారు వారి భావాలను మొత్తం చెప్పడం లేదు, కొన్ని విషయాలను దాచిపెడుతున్నారని మీకు అర్థం అవ్వచ్చు. కానీ వారు వారి లోపల మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలనే విశ్వాసం ఉందని మీకు అర్థమవుతుంది. దగ్గర ఆ సరౌండింగ్స్లో ఉన్న పర్సన్స్కి అయితే ఓవరాల్గా ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి, అపార్థాలు, షాకింగ్ సిచ్యువేషన్స్, వీటి వల్ల విభేదాలు వచ్చాయి. ఒకరు నిస్సహాయంగా ఉన్నారు, మరొకరు పరిస్థితి తెలిసి ఉన్నా అంతా బయట పెట్టడం లేదు. అంటే గజిబిజిగా వారిలో వారే బాధపడుతూ ఉన్నారనమాట. ఇద్దరి మధ్య లోతైన నమ్మకం కనిపిస్తుందండి. ఇద్దరి మధ్య ఒక విశ్వాసం కనిపిస్తుంది, ఆ ప్రేమ కనిపిస్తుంది. ఇది కర్మ ఫలితం జరుగుతుంది, కానీ చివరికి మళ్ళీ క్లారిటీగా రిలేషన్షిప్లోకి వచ్చే అవకాశం ఉందని ఈ కార్డుల ద్వారా అర్థమవుతుందండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు ఏంజల్స్ ఏం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు చూద్దామండి. ఏంజల్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. రాత్రి పౌర్ణమి బాగా జరుపుకున్నారండి, జపం చేసుకున్నారా? చాలా మంచి టైము అని చెప్పి చెప్పారండి. ఆ టైంలో జపం చేసుకుంటే మంచి జరుగుతుందని చెప్పారు పెద్దలు. చూపించండి. సక్సెస్, మీ జీవితంలోకి సక్సెస్ వచ్చే అవకాశం ఉందండి. Within next few weeks, within next few వీక్స్లో మీకు సక్సెస్ వచ్చే అవకాశం ఉందంటండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు ఇంకా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయాల్సి ఉంది అని చెప్తున్నారు. నో నీడ్ టు వర్రీ, మీరు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారండి. అంటే మీ జీవితంలోకి త్వరలో సక్సెస్ రాబోతుంది, కొద్ది వారాల్లోనే. ఇంకా మీరు తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ చాలా ఉంది, తెలుసుకోండి. భయపడాల్సిన అవసరం లేదు, వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారండి. ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.